అందరికీ నమస్కారం. మనం మహాదేవుణ్ణి దర్శించుకునేందుకు వెళ్ళినప్పుడు ప్రతి శివాలయంలో మనకు కనిపించేది ముందు నందీశ్వరుడు. ఈ నందీశ్వరుని యొక్క ఒక మంచి శిల్పం ఎక్కడ ఉందంటే సైదాపూర్ మండల్ గుజ్జులపల్లిలో రాజరాజేశ్వర ఆలయంలో మనకు దర్శనమిస్తుంది. ఈ అద్భుత కళాఖండాన్ని చూస్తే మనకు కన్నుల విందు చేస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ నంది. దీని మీద చెక్కిన ఈ హారాలు చూస్తుంటే అసలు ఇవి ఎలా చెక్కారు, ఆ కౌశల్యం, ఆ నైపుణ్యం ఎంత బాగుంది. ఒక్కొక్క గంటను చూస్తుంటే ఒక్కొక్క దానికి సరి సమానంగా చెక్కారు. ఇది దురదృష్టవశాత్తు కొంత విరిగిపోయినా కూడా ఈ అద్భుత కళాఖండాన్ని మనం ఎక్కడ చూసుండము. చూడండి మూపురము, మూపురం చుట్టూ ఎంత బాగా చెక్కారో. ఒక్కొక్క ఆ హారాన్ని చూస్తుంటే మనకు అబ్బా ఎంత బాగుంది అని ప్రతి వారి మనసు ఉప్పొంగిపోతుంది. వెనుక మూపురం చూడండి, మూపురం నుంచి వెనుక వైపు వెనుక ఆ నందికి ఒక హారం వేశారు. ఆ నున్నగా ఉన్న వెనుక భాగం నుంచి ఆ హారాన్ని పైకి లాగి ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. ఇంకా ఇక్కడ చూడండి, ఈ చిన్న గీతలు సైజు స్కేల్ పెట్టి చూస్తే సరి సమానంగా గీశారు. ఇంకా ముందు తన భాగంలో ఆ నంది కూర్చున్నప్పుడు ఆ మెడ కింది భాగంలో పడ్డ ఆ లైన్స్ ముడతలు మనం చూస్తుంటే అసలు ఎక్కడ కూడా దీన్ని మనము చూసి ఉండం. ఎంత అద్భుతంగా చెక్కారు చూడండి. ఇంత కళా నైపుణ్యం ఆనాడు కాకతీయులకు ఆ కాలంలో ఉందని మనం ఆశ్చర్యపోవచ్చు. ఒక్కొక్క లైన్ చూస్తుంటే, ఒక్కొక్క హారం చూస్తుంటే ఆ అద్భుత కళాఖండాన్ని ఎంతసేపు చూసినా తక్కువే అనిపిస్తుంది. ఇక ఆ నంది పడుకొని ఆ కాళ్ళు వెనక్కి చేస్తే ఆ డెక్కలు చూడండి, అప్పుడే పడుకుందా అన్నట్టుగా ఉంది. దురదృష్టవశాత్తు ఇక్కడ దీని కింద ఏవో నిధులు ఉన్నాయని పైన తవ్వి చూసారట. ఆ ఘాట్లు మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఆ ఘాట్లు తప్ప ఈ అద్భుత కళాఖండాన్ని ఎంతసేపు చూసినా మన తనివి తీరదు. అంత అద్భుతంగా ఉంది. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఈ కళాఖండం ఈ మన కరీంనగర్ జిల్లాలో సైదాపూర్ మండలము గుజ్జులపల్లి అనే గ్రామంలో రాజరాజేశ్వర ఆలయంలో కొలువుదీరి ఉంది.
ఎవరైనా ఈ కళాఖండాలని చూసి తీరాల్సిందే. అది చూసిన ప్రతి వారి మనసు ఉప్పొంగిపోతుంది. ఆ రాజరాజేశ్వరుని కటాక్షం కూడా లభిస్తుంది. చూడండి ఎంత అద్భుతం కదా. చూస్తుంటే ప్రతిదీ కూడా అబ్బా ఎంత బాగుంది అనిపిస్తుంది. ఆ లైన్స్ చూడండి, ఒక్కొక్క లైన్కి ఎంత చక్కగా ఇక్కడ వేశారు. మరి మన రుద్రేశ్వరంలో ఉన్న నంది ఇది, ఇది మన రామప్పలో ఉన్న నంది. ఆ రెండింటితో పోల్చుకుంటే ఇది మన గోడిశాలలో ఉన్న నంది. ఎంత అద్భుతంగా చూడండి. ఇటువంటి అద్భుతం ఎక్కడా లేదు.